Praise the lord. సహోదరి సహోదరులారా, ఈరోజు దశంభాగం అనే అంశం మీద ఉన్న తప్పుడు బోధలు భయంకరంగా పెరిగిపోయాయి. మన క్రైస్తవ సమాజంలో దీని మీద ఉన్న దుష్ప్రచారం అంత ఇంత కాదు. సాతాన్ గాడు, అపవాదిగాడు ఈ విషయంలో క్రైస్తవ సమాజంలో చాలా గలిబిలి సృష్టించాడు. ఎందుకంటే దేవుని సేవకుని దగ్గర డబ్బు ఉంటే అతడు సేవ చేయడానికి ఈజీ అవుతుంది. చూడండి, మీరు స్కూల్ ఫీజు కడతారు, గవర్నమెంట్ ట్యాక్స్ కడతారు, వాటర్ బిల్ కడతారు, అది కడతారు, స్కూల్లో మాస్టర్ స్కూల్ చెప్పినప్పుడు వాళ్ళకి బిల్లు కడతారు, అన్నిటి కడతారు, హోటల్లో బిల్లు కడతారు, ప్రతిదానికి కడతారు. కానీ దేవుని పని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రము క్వశ్చన్లు, ప్రశ్నలు వేస్తూ ఉంటారు, ఇప్పుడు ఉన్నాయా అని. చూడండి, చాలామంది ఒక తప్పుడు బోధ చేస్తారు. అదేమిటంటే దశంభాగం అనేది ధర్మశాస్త్రానికి సంబంధించింది, పాత నిబంధనకు సంబంధించింది అంటారు. అసలు ధర్మశాస్త్రానికి దశంభాగానికి సంబంధమే లేదు. ధర్మశాస్త్రం రాకముందే దేవుడు ఈ దశంభాగం ఇవ్వడం అనేది దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. అది దేవుని ప్రేరేపణ, దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ. అబ్రహాము పునాదులు గల పట్టణాన్ని ముందే చూశాడు. అంటే యాజకుడు కాని వ్యక్తికి అంటే ఇవ్వడం జరిగింది. అలాగే లేవీయుడు కాడని యేసు యాజకుడయ్యాడు. చూడండి, ఇవన్నీ కూడా నూతన నిబంధనకు సంబంధించినవి. దశంభాగానికి ధర్మశాస్త్రానికి సంబంధమే లేదు. ఫస్ట్ మాట, ముఖ్యమైన విషయం ఇది గమనించాలి మీరు. దశంభాగం అనేది బాలశిక్ష, అంటే LKG standard. ఎవరైనా దశంభాగం ఇస్తున్నానంటే అతడు LKG స్టాండర్డ్లో ఉన్నాడు. అసలు అది కూడా ఇవ్వను అంటే వాడు ఇంకా పిల్లబచ్చ, అంటే ఇప్పుడే దేవుణ్ణి నమ్ముకున్న ఇంకా పసిపాపతో సమానం. పాత నిబంధనలో కేవలము దైవజనుడు బ్రతకడానికి మాత్రమే దశంభాగము అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, చూస్తాం. అయితే అది కేవలం వాళ్ళు బ్రతకడానికి మాత్రమే అది ఇవ్వాలి అంటే అది అప్పుడే అంత ఇంపార్టెంట్ అన్నప్పుడు నూతన నిబంధనలో అతడు బతకడం మాత్రమే కాదు, అతడు అతని ఇల్లు వాడిని పోషించడం మాత్రమే కాదు, ప్రపంచానికి, సర్వలోకానికి, సర్వ సృష్టికి సువార్త చెప్పడానికి ఇప్పుడు దశంభాగం కంటే ఎక్కువ అవసరమై ఉన్నది. నశించుచున్న ఆ పాత నిబంధననే అది అదే అంత తేజమయంగా ఉంటున్నప్పుడు, మరి దానికి అంత మహిమ ఉన్నప్పుడు, మరి ఈ రాబోతున్న ఈ నూతన నిబంధన మహిమ ఇంకా అత్యధికమని దేవుని వాక్యం చెప్తుంది. అలాంటప్పుడు ఆ పాత నిబంధనల కంటే ఇప్పుడు దశంభాగం అనేది ఇంకా ఇంపార్టెంట్. హల్లెలూయా. అయితే చాలామంది ఇక్కడ మోసం చేసేది ఇంకొక మోసం ఉన్నది ఇక్కడ. అదేమిటంటే తన హృదయంలో నిశ్చయించిన ప్రకారము అనే మాటను పట్టుకొని ఉంటుంటారు చాలామంది. అసలు అది ఎందుకు, అది ఏ విషయంలో చెప్పబడిందంటే దశం భాగం వేరు, అర్పణలు వేరు. అర్పణలు అనేది నీ ఇష్టం వచ్చినట్టు నీ హృదయంలో నిశ్చయించిన ప్రకారం అర్పణలను ఇవ్వడం జరుగుతుంది. కానీ దశం భాగం అనేది నీ ఇష్టం వచ్చినట్టు హృదయంలో నిశ్చయించిన ప్రకారం అంటే వాడు 1,10,000 సంపాదించినా 10 రూపాయలు వేస్తాడు, 1,00,000 రూపాయలు ఇచ్చినా సంపాదించినా 10 రూపాయలు వేస్తాడు, వాని ఇష్టం. అదెలా ఉంటుంది? దేవునికి ఒక లెక్క ప్రకారం ఏం లేదా? పనివాడు జీతానికి పాత్రుడు. దాని జీతం అనేది ఎంత అంటే దశం భాగం అనేది జీతం. అయితే రెండో భాగంలో అసలు ఇవ్వడం అనేది ఏ లెక్క ప్రకారం ఇవ్వబడిందని నేను చెప్తాను. ఇవ్వడం అనేది ముఖ్య విషయం గమనించాలి. ఇవ్వడం అనేది దశం భాగం అనేది మొదటిది ఏంటంటే నీతి, రెండోది ఏంటంటే విశ్వాసం, మూడోది ఏంటంటే కృతజ్ఞత. ఈ మూడు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇంకా ఉన్నాయి కానీ ఈ మూడు ముఖ్యమైన విషయాలను గమనించాలి. ఒకటి నీతి, రెండవది ఏంటంటే కృతజ్ఞత, మూడవది ఏంటంటే విశ్వాసానికి, నాలుగో ముఖ్యమైనది ఏంటంటే ప్రేమ. ప్రేమ, దేవుడు లోకాన్ని ప్రేమించి ఇచ్చాడు. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. అయితే ఈ మూడింటి కంటే ముఖ్యమైనది అంటే ప్రేమ అని అనుకోవచ్చు. ఎందుకంటే దేవుడు తన కుమారుని లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని ఇచ్చాడు. ఇవ్వడం అనేది ప్రేమ. సో ఈ నాలుగు విషయాలు మనకి ఇంకా కనబడతాయి ముఖ్యంగా. అంటే కొందరు గొప్పతనం కోసం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో చూస్తూ ఉంటాము. నువ్వు నీ శరీరం కాల్చుకున్నా, అది చేసినా, ఇచ్చినా కానీ ప్రేమ లేనివాడు. ఉదాహరణకి ఒక తండ్రి ఉన్నాడు, అతనికి ఇంకో భార్య ఉన్నది, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు ఇంకో భార్యకి. సో వాళ్ళని వెలివేయడం జరిగింది. సో వెలివేయడం అయితే ఆ పిల్లలు, ఆ తల్లి పిల్లల్ని ఎంతో కష్టపడి పోషించి పెద్దగా అయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ పిల్లల దగ్గరికి ఇతడు చనిపోయే సమయంలో ఆ ఆస్తి పంచడానికి మాత్రం రండి అని పిలిచాడు. సో ఇది ప్రేమ కాదు. ఎందుకంటే వాళ్ళు బతుకున్నప్పుడు ఇటు పట్టించుకోలేదు. కానీ పేరు కోసం, కొందరు ఘనత కోసము దేవుని సన్నిధిలో అవి ఇవి ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. సో అలా కూడా ఇస్తారు. అయితే దశభాగం ఇవ్వనివాడు పచ్చి దొంగ. సో ఇవ్వడం అనే విషయంలో అసలు ఏం రూల్స్ ఏమున్నాయి అనేటి, పాత నిబంధనలు ఏది ఉందో రూల్, కొత్త నిబంధనలు కూడా అదే రూల్స్ ఇవ్వబడింది. సో అది నేను వేరే భాగంలో చెప్తాను. Praise the Lord.